అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మద్యం గురించి మాట్లాడటానికి మీకు అర్హత ఉందా? ఆనాడు మీరు ఏం చెప్పారు? సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి 5 ఏళ్ళు పనికిరాని బ్రాండ్లు పెట్టి, పనికిరాని చెత్త మల్టీనేషనల్ కంపెనీలన్నీ కూడా తరిమేసి, పనికిరాని చెత్త బ్రాండ్లు సృష్టించి కొన్ని డిస్టరీస్ అన్ని కూడా హస్తగతం చేసుకుని వాటి ద్వారా కల్తీ మద్యాన్ని మరి వాళ్ళ మనుషుల్నే పెట్టి షాపుల్లో అమ్మినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ వచ్చి ఈ ప్రభుత్వం ఎన్ఫోర్స్మెంట్ చేస్తూ, ఎక్కడికక్కడ కట్టడి చేస్తూ, ఎక్కడన్నా జరుగుతూ ఉంటే ప్రభుత్వం యాక్షన్ తీసుకుంటా ఉంటే తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అందుకనే ఈరోజు మేము ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ తీసుకొచ్చాం. ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ ద్వారా ప్రతి ఒక్కరూ కూడా షాప్ యజమాని కూడా దాన్ని ఎవరైతే లైసెన్స్ హోల్డర్ ఉంటాడో దాన్ని స్కాన్ చేసి ఇస్తాడు. కస్టమర్ కూడా స్కాన్ చేసి చూసుకోవచ్చు. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుని దాని ద్వారా అది ఎలాంటిది అనేది ఇవాళ అందరూ చేస్తూ ఉన్నారు. స్కాన్ చేసుకున్నారు, దగ్గర దగ్గర 1.5 లక్షల మంది డౌన్లోడ్ చేసుకున్నారు. ఇంకా దీనికి ఎక్కువ ప్రచారం కూడా చేస్తూ ఉన్నాం. బెల్ట్ షాపులు అన్నీ కూడా 100% ఎవరన్నా బెల్ట్ షాప్ పెడితే పీడీ యాక్ట్ పెట్టి ఇమీడియట్గా అరెస్ట్ చేయడం జరుగుతుంది. షాప్తో కూడా లింక్ చేస్తాం. చాలా సీరియస్గా ప్రభుత్వం పనిచేస్తూ ఉంది.